ప్రైవేట్ బస్సుల యజమానులు డ్రైవర్ల నిబంధనలు పాటించేలా చర్యలు చేపట్టాలని ప్రజలు కోరుతున్నారు. యాజమాన్యం నిర్లక్ష్య వైఖరి, డ్రైవర్ల నిర్లక్ష్యం వల్ల ప్రయాణికులు ప్రాణాలు కోల్పోతున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. Eluru నుంచి వందలాది మంది బెంగళూరు, హైదరాబాద్ వివిధ నగరాలకు ప్రయాణిస్తుంటారు. ఇటీవల కర్నూలు జిల్లాలో జరిగిన బస్సు ప్రమాదం తలుచుకొని ప్రజలు ఏసీ బస్సుల్లో ప్రయాణించాలంటేనే భయభ్రాంతులకు గురవుతున్నారు. ఈ క్రమంలో శనివారం అర్ధరాత్రి పలు ట్రావెల్స్ బస్సులను అధికారులు తనిఖీలు చేశారు. ప్రైవేట్ బస్సుల యజమానులు డ్రైవర్ల నిబంధనలు పాటించేలా చర్యలు చేపట్టాలని ప్రజలు కోరుతున్నారు. యాజమాన్యం నిర్లక్ష్య వైఖరి, డ్రైవర్ల నిర్లక్ష్యం వల్ల ప్రయాణికులు ప్రాణాలు కోల్పోతున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. Eluru నుంచి వందలాది మంది బెంగళూరు, హైదరాబాద్ వివిధ నగరాలకు ప్రయాణిస్తుంటారు. ఇటీవల కర్నూలు జిల్లాలో జరిగిన బస్సు ప్రమాదం తలుచుకొని ప్రజలు ఏసీ బస్సుల్లో ప్రయాణించాలంటేనే భయభ్రాంతులకు గురవుతున్నారు. ఈ క్రమంలో శనివారం అర్ధరాత్రి పలు ట్రావెల్స్ బస్సులను అధికారులు తనిఖీలు చేశారు.